సరస్వతి వార్డెన్ పిల్లలు వస్తున్న ఆటో స్టార్ట్ అవ్వక ట్రబుల్ ఇస్తూ ఉండగా సరస్వతి పిల్లలు అందరూ కలిసి రోడ్డుపైనే తోస్తూ ఉంటారు. అటువైపుగా వెళ్తున్న అమర్ పిల్లలు ఆటో తోయడం చూసి తట్టుకోలేక మనోహరి కారాపు అని చెప్పి వెళ్ళి పిల్లలకి సహాయం చేయడానికి ఆటో పక్కకి వెళ్ళి నిలబడతాడు. ఏమైంది అని రాజుని అడుగుతూ ఉండగా, సార్ అది ఆటో ట్రబుల్ ఇచ్చింది, అందుకని మేమందరం కలిసి తోస్తున్నాం అని రాజు ఆన్సర్ ఇస్తుంటాడు. అవునా, వీళ్ళందరూ ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటాడు అమర్. ఆటోకి మరోవైపునున్న సరస్వతి అమర్ని చూసి అమరేంద్ర అని అమర్ దగ్గరికి రాబోతుండగా అప్పుడే కార్ దిగుతున్న మనోహరిని చూసి ముఖం చుట్టూ కొంగు కప్పుకొని ఆటో పక్కకి దాక్కుని ఆటో లోపలికి ఎక్కేస్తుంది. ఇక ఎవరని అమర్ అడుగుతున్న ప్రశ్నకి, మేము ఒక చిన్న అనాథాశ్రమాన్ని నడుపుతున్నాం, ఇక్కడ ఒకరు సహాయం చేస్తారని తెలిస్తే ఆ సార్ని వెతుక్కుంటూ వచ్చాం అని రాజు చెప్తూ ఉంటాడు. అవునా, అనాథాశ్రమం నడుపుతున్నారా, సరే మీ అడ్రస్ ఇవ్వండి, నేను నీకు మనీ పంపుతాను అని అంటుంటాడు అమర్. అప్పుడు అడిగినా సహాయం చేయని వాళ్ళున్న ఈ రోజుల్లో వచ్చి దేవునిలాగా సహాయం చేస్తానంటున్నారు, మీరు చాలా గ్రేట్ సార్ అని అంటూ పొగిడేస్తూ ఉంటాడు అమర్ని రాజు. ఆ తర్వాత పిల్లలు మీరు జరగండి, నేను ఆటో తోస్తాను అని అనగానే మనోహరి కూడా వచ్చి ఆటో తోయడానికి రెడీ అవుతుంది. లోపల సరస్వతి వార్డెన్ దాక్కొని కూర్చుంటుంది. సరస్వతి వార్డెన్ మను చూస్తుందేమో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సరస్వతి వార్డెన్ పక్కనే నిలబడి ఆటో తోస్తున్న మను, లోపలున్న ఆవిడెవరు, దిగమని చెప్పండి అని అంటుండగా ఆవిడకి హెల్త్ బాగాలేదు మేడం అని అంటూ ఉంటాడు రాజు. పర్లేదు రెండు నిమిషాలు దిగమనండి అని కోపంగా అంటూ ఉంటుంది మను. హెల్త్ బాగాలేదంటున్నారు కదా, మనం తోద్దాం పట్టు అంటాడు అమర్. ఇక అందరూ కలిసి ఆటోని తోయడంతో ఆటో స్టార్ట్ అవుతుంది. ఇక పిల్లలు రాజు ఆటో ఎక్కుతారు. మనోహరి మాత్రం ఆ ఆటోలో ఉన్నది సరస్వతి వార్డెన్ అని నాకెందుకు అనిపిస్తుంది అని అనుకొని చూడడానికి ట్రై చేసినా కూడా ఫలితం ఉండదు. ఆటోలో నుండి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అమర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అరుంధతి మేడం నాతో మాట్లాడాడని రాథోడ్ బాగీకి చెప్పగా రాథోడ్ని పిచ్చి పట్టిన వాడిలా చూస్తూ ఉంటుంది బాగి. ఏం మాట్లాడుతున్నావు రాథోడ్, నాతో ఏం చెప్తున్నావు, ఆత్మ ఎక్కడైనా మాట్లాడుతుందా అని అంటుండగా నీకు అర్థం కావట్లేదు మిస్ అమ్మా, నిజంగా అరుంధతి మేడం నాతో మాట్లాడింది అని చెప్తూ ఉంటాడు రాథోడ్. దాంతో కొన్ని వేళ్ళని చూపిస్తూ ఇవన్నీ చెప్పు అని అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడు ఏంటి నాకు పిచ్చి పట్టింది అనుకుంటున్నావా మిస్సమ్మ అని అంటూ ఉంటాడు రాథోడ్. మరేంటి ఆత్మ మాట్లాడడం ఏంటి, నువ్వు వినడం ఏంటి అని అంటుంటుంది బాగి. స్వామీజీ ఏం చెప్పారో విన్నావా నువ్వు? అరుంధతి మేడం ఆత్మ ఇక్కడే ఉందని చెప్పారా లేదా అని అంటుంటాడు రాథోడ్. ఆత్మ ఉండడం వేరు, ఆత్మ మాట్లాడితే వినబడడం వేరు. అసలు నువ్వు అక్కడ ఏం జరిగిందో చెప్పు అని అనగానే బయట కార్లో వెళ్ళడానికి రాథోడ్ అమర్ సిద్ధమై కార్ ఎక్కి కూర్చోవడం, ఆ తర్వాత కార్ చెడిపోవడం, మనోహరి వచ్చి లిఫ్ట్ ఇవ్వడం, ఆ తర్వాత ఆరుకి రాథోడ్ సారీ చెప్పడం అన్నీ చెప్పగానే ఓహో అక్కకి నువ్వు సారీ చెప్పావు కదా, అందుకే అక్క నీతో మాట్లాడినట్టు నీకు అనిపించింది అంతే అని బాగి కొట్టిపారేస్తుంది. నిజమంటావా మిస్సమ్మ అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. అవును నిజంగానే అని బాగి చెప్పగానే ఏమో మేడం నాతో మాట్లాడిందని చాలా సంబరపడిపోయాను, పోనీ మేడం ఫోటోకి దండమైనా పెట్టుకొని వస్తాను, మేడం ఫోటో ఉన్న రూమ్ కీస్ ఎక్కడున్నాయి అని అడుగుతుంటాడు రాథోడ్. పైనే ఉన్నాయి ఇస్తాను పదా అంటూ వెళ్ళి కీస్ తీసుకొచ్చి అరుంధతి రూమ్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది బాగి. అది ఎంతకీ ఓపెన్ అవ్వదు. అప్పుడు పక్కనున్న రాథోడ్ అది స్టక్ అవుతుంది మిస్సమ్మ, నేను ట్రై చేస్తానివ్వు అని అంటూ లాక్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చిత్ర ఆ బాగి ఆరు రూమ్లోకి వెళ్ళడం చూసి టెన్షన్ పడుతూ మను ఎక్కడా, కొంప తీసి ఇప్పుడు బాగి ఆరు ఫోటోని చూస్తే కొంప మునిగిపోతుంది అని అనుకుని మను కోసం వెతగ్గా అక్కడ మను కనబడదు. దాంతో అప్పటికే రూమ్ డోర్ ఓపెన్ చేసి రాథోడ్ లోపలికి వెళ్తూ ఉండగా బాగి అడుగు పెట్టే లోపే చిత్ర అడ్డంగా వెళ్ళి నిలబడుతుంది. ఏ చిత్ర ఏం చేస్తున్నావు అని బాగి అడుగుతూ ఉండగా నీకు ఈ రూమ్లోకి రావడానికి ఎంత ధైర్యం, బావగారు లేనప్పుడు ఈ రూమ్లోకి రావద్దని చెప్పానా అని అంటూ ఉంటుంది చిత్ర. అప్పుడు లోపలున్న రాథోడ్ పిల్లల్ని రావద్దన్నారు, పెద్దవాళ్ళని కాదు, పెద్దవాళ్ళు ఈ రూమ్లోకి ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా వెళ్ళొచ్చు అంటుంటాడు రాథోడ్. నాకు అదంతా తెలీదు, నువ్వు బయటికి రా ఫస్ట్ అని అంటూ ఉంటుంది చిత్ర. అక్క ఫోటోకి దండం పెట్టుకుని వస్తున్నాడట అంతే కదా, ఎందుకంత గొడవ చేస్తున్నావు అని బాగి అంటుండగా అయితే దండం పెట్టుకుని తొందరగా వచ్చాయి అని బాగీకి అడ్డంగా నిలబడి ఆరు ఫోటో చూస్తున్న బాగీకి కనబడకుండా అటు ఇటు ఊగుతూ ఉంటుంది చిత్ర. నన్ను ఎందుకు లోపలికి వెళ్ళనివ్వట్లేదు, ఎందుకు అడ్డంగా నిలబడ్డావు అని బాగి అడుగుతూ ఉండగా నువ్వు కాస్త పక్కకి తప్పుకో, అప్పుడు నేను అడ్డంగా ఉన్నట్టు నీకు అనిపించదు అనగానే రెండు అడుగులు వెనక్కి వేస్తుంది బాగి. తొందరగా రా రాథోడ్ అని చిత్ర అనగానే వచ్చేస్తాడు రాథోడ్. వీళ్ళిద్దరిని బయటికి గెంటేసినట్టే చేసి రూమ్ లాక్ వేసేసి లాక్స్ని తీసుకొని వెళ్ళిపోతూ ఇంకొకసారి బావగారు లేని టైంలో ఈ రూమ్లోకి ఎవరైనా వస్తే నేను ఊరుకోను అని వెళ్ళిపోతుంది చిత్ర. ఎందుకు కంగారు పడుతున్నావు అని బాగి అంటుండగా నాది కంగారు కాదు అంటూ వెళ్ళిపోతుంది చిత్ర.
ఏ ఊర్లోనైనా దీన్ని కంగారే అంటారు కదా రాథోడ్ అని బాగి అడుగుతుండగా అవును మిస్సమ్మ అంటాడు రాథోడ్. అప్పుడు మనోహరి, ఇప్పుడు చిత్ర, ఈ రూమ్లో ఏముంది, నేను వెళ్ళకూడదని వీళ్ళిద్దరూ ఎందుకు అనుకుంటున్నారు అని బాగి ఆలోచిస్తూ కనిపెడతా అని అంటూ ఉంటుంది. ఆరు లాన్లో అటు ఇటు తిరుగుతూ ఉండగా సరస్వతి వార్డెన్ పిల్లల్ని రాజుని తీసుకొని ఇంటి ముంగటికి వస్తుంది. పదండి మేడం, ఇదే నా ఇల్లు అని రాజు అడుగుతుండగా వెళ్తే ఉపయోగం ఉంటుందో లేదో తెలీదు, రెండో భార్య భాగమతిని కలిసినా కూడా కాస్త ప్రయోజనం ఉండొచ్చు అని అనుకుంటూ ఉంటుంది సరస్వతి. ఇక లోపలికి వెళ్ళబోతున్న సరస్వతికి పైన బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్న చిత్ర కనబడుతుంది. చిత్ర మనోహరికి కాల్ చేస్తుండగా మనోహరి కట్ చేస్తున్న పట్టించుకోకుండా మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటుంది చిత్ర. చిత్రని చూసిన సరస్వతి టెన్షన్ పడుతూ ఈ దుర్మార్గులందరూ ఇక్కడికి ఎందుకు చేరారు, అమరేంద్ర ఇంట్లో ఎందుకున్నారు, నేను ఇక్కడికి వస్తున్నానని తెలిస్తే చిత్ర మనుకి చెప్పేస్తుంది అమ్మో అని అనుకుంటూ మీరు వెళ్ళండి అని రాజుతో చెప్పగా మీరు రారా అని అడుగుతూ ఉంటాడు రాజు. అప్పుడు లేదు, భాగమతి గారిని కలిసి వచ్చేయండి మీరు అంటుంది సరస్వతి. అలాగే అంటూ పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు రాజు. పైనుండి మనోహరితో మాట్లాడుతూ కింద వచ్చిన వీళ్ళని చూసి నేను మళ్ళీ చేస్తానాగు అంటూ కాల్ కట్ చేసి వీళ్ళకి ఎదురుగా వచ్చి ఎక్కడికి వెళ్తున్నారు, ఇదేదో మీ సొంతిల్లు అన్నట్టు అని అంటుండగా భాగమతి గారిని కలవాలి అంటాడు రాజు. అక్కడే ఇటువంటి ఎవరు వాళ్ళు లేరు, వెళ్ళండి ఫస్ట్ అని తిడుతూ ఉంటుంది. కాదు, మేము అనాథాశ్రమాన్ని నడుపుతున్నాం, డబ్బులు కావాలి, డొనేషన్స్ కావాలి అని రాజు అంటూ ఉండగా మీకు అంత కష్టంగా ఉంటే మీరెందుకు పట్టించుకోవడం, నడి రోడ్డుపై వదిలేయండి అని అంటూ ఉంటుంది చిత్ర కోపంగా. ఆ మాటలన్నీ వింటున్న ఆరు వాళ్ళు అప్పుడు అలాగే అనుకుంటే నువ్వు నేను మనోహరి ఆకలితో నడి రోడ్డుపై చచ్చిపడుండే వాళ్ళం అని తిడుతూ ఉంటుంది. ఇక దీన్ని చంపేయాలనుంది అని ఆరు అంటూ ఉండగా నీ సోదరు వస్తుంది ఆగు అంటాడు చిత్రగుప్త ఆరుని. అటువైపుగా వస్తున్న బాగి వాళ్ళని చూసి ఎవరు చిత్ర వాళ్ళు అంటుండగా నువ్వు లోపలికి వెళ్ళు అంటుంది చిత్ర. భాగమతి గారిని కలవడానికి వచ్చామండి అని రాజు చెప్పగానే నేనే భాగమతిని, లోపలికి రండి అంటూ పిల్లల్ని రాజుని లోపలికి తీసుకెళ్ళబోతూ ఉంటుంది బాగి. నువ్వు లోపలికి వెళ్ళు బాగి అని చిత్ర కోపంగా అంటుండగా బాగి కోపంగా చూస్తుంది. లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి పిల్లలకి బిస్కెట్స్ అందించి చెప్పండి అని అడుగుతూ ఉంటుంది చిత్ర.
ని చూస్తూ బాగి. అప్పుడు మేము ఒక చిన్న అనాథాశ్రమాన్ని నడుపుతున్నాం. దేవుని వల్ల ఇన్నాళ్ళు సక్రమంగానే నడిచింది, కానీ ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. అందుకని ఇక్కడ సహాయం చేసే వాళ్ళు ఉన్నారని తెలిసి వచ్చాం అని అనగానే ఎంత కావాలి అంటుంది బాగి. వీళ్ళ కష్టాలు తీర్చడానికి మిమ్మల్ని డబ్బులు అడగడం తప్పు, మీరెంత ఇస్తే అంత తీసుకుంటాం అని రాజు అనగానే సరే అని పైకి లేస్తుంది బాగి. అప్పుడు చిత్ర కోపంగా, నువ్వు డబ్బులు ఇవ్వడానికి ఇది నీ సొంత ఆస్తి కాదు, ఇలా ఇచ్చుకుంటూ పోతే మనం రోడ్డుపై నిలబడతాం అని అనగానే బాగి కోపంగా, నువ్వు కూడా అనాథాశ్రమంలో పెరిగావు కదా, ముందుండి చేయాల్సింది పోయి నేను చేస్తానంటే వద్దంటున్నావా? ఉమ్మడి ఆస్తి ఖర్చు పెట్టేటప్పుడు భర్తని అడగాలని నాకు తెలుసు, కానీ నేను ఇప్పుడు ఇచ్చేది నా సొంత శాలరీ అని అంటూ దానికి మాట్లాడే అర్హత నీకు లేదు అని బాగి లోపలికి వెళ్తుంది. సరస్వతి వార్డెన్ పక్క పక్కన దాక్కుంటుంది. అమర్కి సరస్వతి వార్డెన్ నిజం చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.